జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. గడాంధకార మలుముకొన్న భీతి చెందకు, గడాంధకార మలుముకున్న భీతి చెందకు, సందేహపడక వెలుగు చూపి సాగు ముందుకు, సాగు ముందుకు. నిరాశలోన జీవితాన్ని కృంగదీయకు, కృంగదీయకు. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. పరాభవం కలుగునంటూ పారిపోకుమా, పరాభవం కలుగునంటూ పారిపోకుమోయ్, జయమ్ము నిన్ను వరించుదాకా పోరి గెల్వవోయ్, పోరి గెల్వవోయ్. స్వతంత్ర యోధుడన్న పేరు నిల్వబెట్టవోయ్, నిల్వబెట్టవోయ్. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. జయమ్ము నిశ్చయమ్మురా, జయమ్ము నిశ్చయమ్మురా, జయమ్ము నిశ్చయమ్మురా.
హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, ప్రతి ఒక్కరికి ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడిపిస్తున్న, ఒక దారి చూపిస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.